1921లో తండ్రి మాట కాదనలేని ఓ యువకుడు కలకత్తా నుంచి ఇంగ్లాండుకు వెళ్లాడు. తన కొడుకు ఐసీఎస్ పాసై ఉన్నతాధికారి కావాలని ఆ తండ్రి ఆశ. ఆయన కోరుకున్నట్లే ఆ యువకుడు ఐసీఎస్లో నాలుగో ర్యాంకు సాధించి భారత్కి తిరిగి వచ్చాడు. ఇక్కడ మరో చిన్న పరీక్ష పాసవాల్సి ఉంది. అందులో పాసైతే ఉన్నత అధికారిగా నియమితుడవుతాడు. ప్రశ్నాపత్రంలో ఒక వ్యాసమిచ్చి అనువదించమని కోరారు. ఆ ప్రశ్నకు జవాబు రాస్తున్నాడు. ఆ వ్యాసంలో చివరి వాక్యం అతడిని ఆపేసింది. దాని అర్థం అనేక మంది భారతీయ సైనికులు నిజాయితీపరులు కాదు అని. ఆ యువకుడు లేచి పరీక్షా పర్యవేక్షకునితో, సార్, దీన్ని అనువాదం చేయడం కష్టం కాదు. అయితే ఇక్కడ ఇచ్చిన వాక్యాన్ని ఒప్పుకోవడానికి నా ఆత్మసాక్షి సిద్ధంగా లేదు. భారతీయ సైనికులు నిజాయితీపరులు కాదనే వాక్యాన్ని నేను అనువాదం చేస్తే దాన్ని అంగీకరించినట్లవుతుంది. దయచేసి ఈ వాక్యాన్ని మార్చి ఇస్తే నేను అనువాదం చేస్తాను అన్నాడు. అప్పుడు ఆ అధికారి, ప్రశ్నపత్రాన్ని రూపొందించింది నేను కాదు. దాన్ని మార్చడానికి నాకు అధికారం లేదు. ఒక్క వాక్యమే కదా, అనువదించు. పరీక్షలో ఉత్తీర్ణుడవుతావు. నీ కోసం ఉన్నత ఉద్యోగం ఎదురుచూస్తోంది అన్నాడు. నేను ఆ పని చేయను అన్నాడు ఆ యువకుడు. కాసేపు ఇద్దరి మధ్య చర్చ జరిగింది. ఆ వాక్యాన్ని మార్చడానికి ఉన్నతాధికారులు అంగీకరించలేదు. ఆ యువకుడు, నాకు ఐసీఎస్ వద్దు, ఉన్నత ఉద్యోగము వద్దు, అవసరమైతే ఉపవాసం ఉంటాను, భారతీయులకు అవమానం కలిగించే మాటలు మాత్రం రాయను అని సమాధాన పత్రాన్ని అక్కడే వదిలేసి బయటికి వచ్చాడు. ఆ యువకుడే నేతాజీ Subhash Chandra Bose.